హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం అండి. కాలం వచ్చినా వర్షాకాలం వచ్చినా ఈ దోమల బాధని అస్సలు భరించలేము. ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఇంట్లో ఉండే వాటితోనే న్యాచురల్గా దోమలకి ఎలా చెక్ పెట్టేయచ్చో ఈ వీడియోలో చెప్తాను.
నేను
చెప్పబోయే ఈ రెండు టిప్స్ హండ్రెడ్ పర్సెంట్ కాదండి, టూ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మంచి మంచి వీడియోస్ మీరు ఫస్ట్ చూడగలరు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టిప్ నెంబర్ వన్కి మనకు కావాల్సిన వస్తువులు ఏంటంటే ఫస్ట్ కొన్ని వేపాకులు, ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకోవాలి.
తర్వాత ధూప్
ఒక ధూప్ స్టిక్ తీసుకోవాలండి. స్టిక్ని బాగా వెలిగించుకొని మనం తీసుకున్న కప్లో అయితే ఫస్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ వెలిగించిన ధూప్ స్టిక్ మీద కొన్ని వేపాకులు అయితే వేసుకోవాలండి. సరే, వేపాకులు వేసుకున్న తర్వాత ఎంత పొగ వస్తుందో ఈ పొగని మనం ఇల్లంతా పట్టించాలండి.
లో
ఎక్కడైతే దోమలు ఉన్నాయో అక్కడంతా ఈ పొగను పట్టించామనుకోండి, దోమలన్నీ పారిపోతాయి. అలాగే మన ఇంట్లో ఎయిర్ ఏదైనా అంటే గాలి ఏమైనా ఇన్ఫెక్టెడ్ అయితే, ఏమైనా వైరస్లు గాలిలో ఉన్నట్లయితే ఈ పొగ వేసినప్పుడు అవి కూడా చనిపోతాయండి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే దోమలు కూడా ఎటువంటి కెమికల్స్ యూస్ చేయకుండా ఈ పొగ ద్వారా ఏమంటే చనిపోతాయి, మన ఇంట్లోకి అస్సలు రావు.
ఈ టిప్
హండ్రెడ్ పర్సెంట్ కాదండి, టూ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. నేను చాలా రోజుల నుండి ఇలాగే చేస్తున్నాను, దోమలు అస్సలు రావండి. అలాగే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇలా తయారు చేసిన కప్ని మనమైతే నిద్రపోయిన తర్వాత మనం బెడ్ కింద పెట్టుకున్నాం అనుకోండి, దోమలన్నీ పోతాయి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది టిప్, ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా టిప్ నెంబర్ టూకి మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ అయితే ఒక గ్లాస్ కానీ లేకపోతే ఒక కప్పు కానీ తీసుకొని అందులో సగం వరకు అయితే వాటర్ని వేసుకోవాలండి. తర్వాత వాటర్ వేసిన కప్లో ఒక పది కర్పూరం బిళ్ళలు వేసుకోవాలండి. పూజ చేస్తారు కదా కర్పూరం బిళ్ళలు, ఆ కర్పూరం బిళ్ళలు అయితే వేసుకోవాలి. మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వాటర్ సగం వరకే ఉండాలండి. అలా సగం వరకు ఉన్న వాటర్లో పది కర్పూరం బిళ్ళలు వేసుకోవాలి. అలా రెడీ చేసుకున్న కప్ని మనం పడుకుంటాం కదండి, పడుకున్న తర్వాత బెడ్ కింద పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా కార్నర్లో అయినా ఈ కప్ని పెట్టామనుకోండి అస్సలు దోమలు అనేవే రావు, ఉన్న దోమలన్నీ పారిపోతాయి. టిప్ కూడా చాలా బాగా వర్క్ అవుతుందండి. ఒక్కసారి ఎప్పుడైనా ట్రై చేయండి, మీరు చూసి మీరే షాక్ అవుతారు.
రిజల్ట్
మనం ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఇంట్లోనే న్యాచురల్గా దోమలకి చెక్ పెట్టేయచ్చండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలామందికి ఊపిరితిత్తుల సమస్య ఉంటుంది కదండి, శ్వాసకు సంబంధించిన సమస్యలు. అలాంటి వాళ్ళు ఈ కెమికల్గా తయారు చేసిన వాటిని అస్సలు యూస్ చేయకూడదండి. సో ఇలాంటి న్యాచురల్ పద్ధతుల్లో దోమలకి ఈజీగా చెక్ పెట్టేయచ్చు. నేను చెప్పిన ఈ టూ టిప్స్ కూడా చాలా బాగా వర్క్ అవుతాయి, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, సో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.